హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణ మహిళలకు వచ్చి ఒక పథకాన్ని అయితే రద్దు చేస్తూ కాసేపటి క్రితం ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఆ రద్దు చేసిన పథకం ఏది, జీవో ఎందుకు విడుదల చేశారు వెంటనే అని దానికి సంబంధించిన వివరాలు అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ గమనించుకున్నట్టయితే ప్రభుత్వం కీలక నిర్ణయం, గృహలక్ష్మి పథకం రద్దు. టీఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసింది. దీని స్థానంలో అభయహస్తం పేరుతో కొత్త పథకాన్ని అమలు చేయనుంది. ఈ పథకం కింద ఐదు లక్షల ఆర్థిక సాయం అందించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. అయితే ఈ నేపథ్యంలో గృహలక్ష్మి పథకంతో పాటు లబ్ధిదారులకి కలెక్టర్లు ఇచ్చిన మంజూరు పత్రాలను రద్దు చేస్తూ జీవో అయితే జారీ చేసింది. గతంలో ఎవరైతే అప్లై చేశారో, ఏది మన గృహలక్ష్మి పథకానికి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సో వారందరి పత్రాలను రద్దు చేస్తూ జీవో కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు కేవలం కాంగ్రెస్లో అభయహస్తం పేరుతో ఐదు లక్షల ఆర్థిక సాయం అందించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఇదొక ఎందుకంటే గతంలో ఇప్పుడు గృహలక్ష్మి కింద ఎవరైతే అప్లై చేసి ఇంకా రావట్లేదు అని ఎక్స్పెక్ట్ చేసిన వారందరికీ ఇప్పుడు మన ఛానల్ నుండి ఈ యొక్క న్యూస్ అయితే వాళ్ళకి అందించడం అయితే జరుగుతుంది. సో గతంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టింది గృహలక్ష్మి పేరుతో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేస్తూ దీని స్థానంలో మళ్ళీ ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఆ పథకం పేరే అభయహస్తం. ఈ అభయహస్తం పేరు కింద పథకం కింద ఐదు లక్షల ఆర్థిక సాయం ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. ఆరు గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషన్ ఈ నెల ఆరు వరకు అయితే తీసుకుంటాము అని చెప్పేసి కూడా చెప్పారు. సో ఈ నెల ఆరు వరకు ఆరు గ్యారంటీల అప్లికేషన్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఫర్దర్గా ఇంకా ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.